హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్నది ఏంటంటే అదే అండి, బ్రేడ్ టోస్ట్. నిజంగా పిల్లలకి స్నాక్స్ రూపంలో ఇస్తే చాలా బలమైన ఆహారం అండి. ఇంకొకటి, మనం లంచ్ బాక్స్కైనా తొందరగా ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేయొచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ చూసేసుకుందామా? నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇలాగే త్రీ ఎగ్స్కి నేను సిక్స్ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. అలాగే ఏ ఫోర్ బ్రెడ్లు చూయించాను కదండి, ఇది మెజర్మెంటు గుర్తుపెట్టుకోనండి. మీరు స్కిప్ చేశారంటే వీడియో ఏది మీకు అర్థం కాదండి, అది ఒకసారి గుర్తుపెట్టుకోనండి. నేను ఇలాగ సిక్స్ స్పూన్ వేసుకొని బాగా బీట్ చేస్తున్నాను. ఈ షుగరు బాగా కరిగిపోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా ఇలాగ బాగా బీట్ చేసుకోవాలి. ఆ ఎగ్ అంతా షుగర్లోకి కలిసిపోవాలండి. ఇలా కలిసిపోయిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ రెస్ట్ ఇచ్చి ఇలాగ ఇలాగ తీసేసుకోవాలి. ఇలాగ రెస్ట్ ఇచ్చి ఒక బౌల్లో అదంతా వేసేసుకున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఆ బ్రెడ్ ముక్కను అందులో వేయాలి కాబట్టి. ఇప్పుడు పెనం ప్యాన్ని హీట్ చేసుకుంటున్నా నేను. ఇలాగ నేను చూపించిన విధంగా అటు ఇటు ఫోల్డ్ చేసి ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచండి. ఎందుకంటే ఆ సిరప్ అంతా, ఎగ్ సిరప్ అంతా బ్రెడ్ బ్రెడ్ తీసేసుకోవాలి కాబట్టి అందుకని సిమ్లో పెట్టుకొని చేసుకోనండి. నేను ఇక్కడ నెయ్యి రాసుకుంటున్నాను, కింద వేసుకున్నాను, పైన కానీ కొద్దిగా వేస్తున్నాను. లేదు ఆయిల్ అయినా దీనికి యూజ్ చేయొచ్చు, నెయ్యే అవసరం లేదండి. ఇలాగా సిమ్లో పెట్టుకునే చేసుకోనండి. ఎందుకంటే మనము బ్రెడ్ ఆ ఎగ్గులో ముంచాం కదండి, అది లోపల వరకు వేగాలి, వేగిపోవాలి. లేకపోతే ఆ పచ్చి ఎగ్ స్మెల్ వస్తుంది, తినలేరు పిల్లలు. అది గుర్తు పెట్టుకోనండి ఫ్రెండ్స్. ఇలాగా టూ టూ రోస్ట్ చేసినప్పుడు టూ టూ రోస్ట్ అవుతాయి. ఇలాగా బ్రేడ్ టోస్ట్ నిజంగా చాలా ఈజీ అండి. మనము తొందరగా ఏది లేనప్పుడు చూపిస్తున్నాను చూడండి నేను సిమ్ములో అని, అలా సిమ్లో పెట్టుకుని చేయండి. ఏది లేనప్పుడు మన ఇంట్లో ఇలాగ పిల్లలకి ఉన్న వాటిలో చేసి పెట్టేసేయచ్చు. నేను మా పిల్లల లంచ్ బాక్స్కి ఈరోజు ఇదే ప్రిపేర్ చేశానండి. ఏం వద్దు మమ్మీ, మాకు బ్రేడ్ టోస్ట్ ఒకటి చేయించి పంపించండి అని చెప్పేస్తే ఇలాగండి బాగుంటాయి. నేను దీన్ని టేస్ట్ చేశాను. ఎప్పుడూ ఒకటేలాంటి ఒకే రకమైన టిఫిన్స్ కాకుండా పూరి, ఇడ్లీ, దోశ ఇవన్నీ కాకుండా ఇలాగ ఒకసారి లైట్గా తీసుకోనండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. కొద్దిమంది ఇంకా దీంట్లోకి పాలు కానీ యాడ్ చేసి అబ్జర్వ్ చేస్తారు. అయితే నాకు అది నచ్చదు. ఇది ఇది బాగుంటుందండి. ఒకసారి నా పద్ధతిలో ట్రై చేయండి ఫ్రెండ్స్. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. మరేంటి, నచ్చిందా మీకు? ట్రై చేస్తారా? ఒకసారి మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ఇది నేను స్వీట్ స్వీట్ చూపించానండి, స్వీట్ బ్రేడ్ టోస్ట్. మీకు కొన్ని ఇంకా వీడియోలో ముందు ముందు పెడతాను. హాట్ బ్రెడ్ బ్రేడ్ టోస్ట్ కానీ ఎలా చేయాలో చూపిస్తానండి.
అది తప్పక చూసేయండి ఫ్రెండ్స్. మరేంటి ట్రై చేస్తారా? నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.